హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో సరస్వతి ఆకుతో పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీన్ని బ్రహ్మి లీవ్స్ అని కూడా అంటారు. ఈ సరస్వతి ఆకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇది మెదడుకి బాగా పదును పెంచుతుంది. అలాగే మెదడు పెరుగుదలలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. ఎక్కువగా పిల్లలకి వాడితే కనుక జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుందండి. ఇప్పుడు ఈ ఆకులు ఉపయోగించి నేను పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. వీటిలోని మనం బ్రహ్మి కషాయం, చూర్ణం, అలాగే బ్రహ్మి ఘృతం అని ఇట్లా చాలా దొరుకుతాయండి బయట. అవి కూడా తీసుకోవచ్చు. అవి డైరెక్ట్గా తీసుకుంటే కనుక మనకి చాలా మంచిదండి. అలా కాకుండా మీ దగ్గర ఆకులు ఏమైనా ఉంటే కనుక వీటితో మీరు పప్పును కూడా చేసుకోవచ్చు, చట్నీ చేసుకోవచ్చు. ఈరోజు మీకు పప్పును చూపిస్తున్నాను. ఇది బ్రహ్మి లీవ్స్ చూసారు కదండి, ఇట్లా ఉంటాయి. వీటిని చక్కగా సన్నగా కట్ చేసుకోవాలండి. అలాగే టమాటాలు కూడా సన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి, ఒక నాలుగైదు. ఇప్పుడు పప్పుని కడిగేసండి శుభ్రంగా వాటర్ వేసుకొని పెట్టుకున్నాను. దాంట్లో మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్రహ్మీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకోవాలండి. దీనిలో యాడ్ చేసేసుకొని దీనిలోనే మనం ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొన్ని పచ్చిమిరపకాయలు కూడా తుంచుకొని వేసుకోవాలండి. అలాగే రెండు టీ స్పూన్ల కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని త్రీ విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఆనియన్స్, అలాగే వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు నూనె వేడెక్కింది కదండి, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అవి చిటపటలాడుతూ ఉంటాయి కదా, ఆ టైంలో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే చిన్నుల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కసారి తిప్పుకోవాలండి. తిప్పుకొని కొంచెం వేగుతూ ఉన్నప్పుడు మనం దానిలో ఎండుమిర్చి నాలుగు, అలాగే కరివేపాకు రెమ్మలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత తాలింపు బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం వేయించుకోవాలండి.
ఇప్పుడు తాలింపు మొత్తము కూడా వేగిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెమా ఇంగు వేసుకుందామండి. మీకు ఇంట్ర ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. కొంచెం ఇంగు వేసుకుంటే బాగుంటుందని వేసాను నేను, ఫ్లేవర్ కొంచెం. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పు మొత్తాన్ని కూడా తాలింపులోకి వేసేసుకొని మొత్తం కలుపుకోవాలి. నేను పప్పు అసలు మెదపలేదండి, అట్లాగే వేస్తున్నాను. మనం తాలింపులో తిప్పినా కూడా మెదిపిపోతుంది అనమాట. లేదు మాకు మెత్తగా ఉండాలి అనుకుంటే కనుక ఒకసారి పప్పు గుత్తితో మెదిపేసుకొని తాలింపులో వేసుకోండి. నేను డైరెక్ట్గా తాలింపులో వేసే తిప్పేస్తున్నాను. చూడండి మెత్తగా అయిపోతుంది కదా, అందుకని మీకు దీంట్లో కొంచెం పల్చగా కావాలంటే కొంచెం వాటర్ వేసేసుకొని చక్కగా అట్లా పల్చగా చేసుకోండి. అప్పుడు పప్పు చాలా బాగుంటుందండి. కొంచెం సాల్ట్ ఏమైనా తగ్గితే కనుక కొంచెం యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే మన సరస్వతి ఆకులతో పప్పు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి కానీ పెద్దలు ఎవరు తిన్నా కూడా చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది చపాతీ, రైసు, పూరి దేనికైనా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ కూడా చేయండి. Thank you friends.